మన పెద్దలు ఒక మాట ఎప్పుడూ చెప్తారు, తలను ఉత్తరానికి పెట్టుకొని నిద్రపోకూడదు అని. అలా ఎందుకంటారో తెలుసా? భూమికి అయస్కాంత క్షేత్రం ఉన్నట్లే మన శరీరంలోనూ చిన్న స్థాయిలో బయో ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఉంటుంది. పాతకాల నమ్మకాల ప్రకారం ఉత్తరం దిశగా తలను పెట్టుకుంటే ఈ ఫీల్డ్స్ అసమతుల్యం అవుతాయని, నిద్ర గందరగోళం, తలనొప్పి, అలసట వంటి సమస్యలు రావచ్చని చెప్తారు. ఈ కారణంగా పెద్దలు ఉత్తర దిశను తప్పించు అని హెచ్చరించేవారు. అయితే మన శరీరంలోని ఐరన్ మెదడులోకి చేరిపోతుంది అన్నది శాస్త్రీయంగా నిర్ధారితమైన విషయం కాదు. కానీ ఉత్తర దిశలో నిద్రపోతే కొందరికి రక్త ప్రసరణ, నిద్ర రిధం ప్రభావితం అవుతుందన్న అభిప్రాయం మాత్రం అనేక సంస్కృతుల్లో ఉంది. అందుకే వాస్తు ఆయుర్వేదం ప్రకారం తలను తూర్పు లేదా దక్షిణ దిశకు ఆరోగ్యానికి మంచిదని చెప్పబడింది. పాతకాలపు నమ్మకాలైనా నిద్ర దిశను మార్చడం వల్ల మనసు ప్రశాంతంగా ఉన్నట్లుగా అనిపిస్తే దాన్ని అనుసరించడం తప్పు కాదు. చిన్న అలవాట్లే ఆరోగ్యంపై పెద్ద ప్రభావం చూపుతాయి.